సంగారెడ్డి పట్టణంలోని స్థానిక ఐటీఐలో వివేకానంద జయంతి సందర్భంగా యువతకు అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న doctor Krishnamurthy, doctor Koona Venugopalakrishna, principal Kalyan, Dharmaraju, Mallareddy, Mahesh, Kaleem, విద్యార్థులు, విద్యార్థినులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రతన్ టాటా చనిపోలేడు, అదేవిధంగా టాటా బిర్లా కూడా లేడు, చనిపోలేడు, ధీరుభాయ్ అంబానీ కూడా చనిపోలేడు. వాళ్ళ యొక్క వారసత్వాన్ని ఇనికిపుచ్చుకున్నటువంటి సంగారెడ్డి వీరులు, శూరులు మా ఐటీఐ సోదరుల విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే నేను చాలా ప్రాంతాలకు వెళ్తుంటా, కానీ ఈరోజు చాలా సంతోషం ఏం పడుతున్నా అంటే, నేను చాలా ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీలు కూడా వెళ్తుంటా, కానీ ఇంత పొడవైనటువంటి చెట్టు నేను సంగారెడ్డిలో చూడలే ఎక్కడ. ఇంత పొడవైనటువంటి చెట్టు, దాంతోపాటు అద్భుతమైనటువంటి, నిజంగా చెప్తున్నా కదా, నాకు ఎట్లుందంటే ప్రపంచంలోనేటువంటి అద్భుతమైన ప్రాంతం ఏదైనా ఉందంటే సంగారెడ్డిలో మన ఐటీఐ ప్రాంతం అనేటువంటి దాన్ని కూడా నేను సంతోషపడుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి, చాలా మంది చూస్తుంటా నేను, యువతరాన్ని చూస్తుంటా ఈ మధ్యలో, ఇంటరా బేటా, యువతరం చూస్తుంటే కుర్చీలో కూర్చుంటే అక్కడ జరుగుతుంటారు, ఇక్కడ జరుగుతుంటారు, కిందికి చూస్తుంటారు, మీదికి చూస్తుంటారు. మా వాళ్ళు సంగారెడ్డినటువంటి యువతరం ఎంత బాగా కూర్చున్నారు నిజంగా చెప్తున్నా కదా. ఈ రోజు సకల ముక్లం పెట్టుకొని ఎంత అద్భుతంగా కూర్చుండ్రో, రేపు మీరు మహారాజా చైర్లో కూర్చున్నటువంటి వీరులు మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే, చాలా మంది చూస్తుంటే ఈ మధ్యలో ఎంట్రుకలు చూసినా కదా, ఒకళ్ళు మధ్యలోకి ఇట్లా పోతుంటారు, మధ్యలోకి వెళ్ళి మన హైవే పోయినట్టు పోతుంటది, ఒకరు ఇట్లా కట్ చేస్తుంటారు, ఒకరు ఇక్కడ కూడా కట్ చేస్తుంటారు, ఐబ్రోస్ దగ్గర కూడా కట్ చేస్తుంటారు. ఏమనంటే ఫ్యాషన్ సార్ అంటారు. కానీ నిజంగా చెప్తున్నా కదా, మన సంగారెడ్డిలో ఉన్నటువంటి ఐటీఐలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మీ జుట్లు కూడా నిజంగా చెప్తున్నా ఎంత బాగున్నాయి, నిజంగా జుట్లు చూస్తేనే మీ యొక్క చరిత్ర చెప్పొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నా. అయితే మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీ అందరు తెలుసో తెలియదో కానీ, ఇంటరా బేటా, మీ అందరు తెలుసో తెలియదో కానీ ఈ సంగారెడ్డి ఐటీఐలో నాకు తెలిసిన మట్టుకు మీ అందరు కూడా ఐటీఐ కావచ్చు, ఇక్కడ ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, ఫిట్టర్ కావచ్చు, ఇంకోటి వైర్మెన్ కావచ్చు, ఇంకా చాలా రకాలైనటువంటి కోర్సులు కావచ్చు. కానీ ఏంటంటే ఇది ఐటీఐ మాత్రం, సార్ చెప్తున్నది ఐటీఐ మాత్రం కాదు, ఇది మన యొక్క జీవితాన్ని మార్చే పవిత్రమైన దేవాలయమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా రావడం, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అమ్మలు కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చోవడం కూడా నాకు చాలా సంతోషం వేస్తుంది. ఏంటంటే ఈరోజు ప్రత్యేకత ఏమున్నదంటే ఈరోజు 12 అవుతున్నా కానీ మా వాళ్ళు ఎవ్వరు కూడా నిశ్శబ్దం లేకుండా ఒక ప్రత్యేకత ఏముందంటే అక్కడ ఎండ కొడుతున్నది, అక్కడ చలి పెడుతున్నది, ఎండ కొడుతుంది, చలి పెడుతుంది. నిజంగా చెప్తున్నా కదా, ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం ఈ సంవత్సరంలో 2025వ సంవత్సరంలో నా దృష్టిలో ఇది ఒక అద్భుతమైనటువంటి వాతావరణం సృష్టించినటువంటి ఐటీఐ సంబంధించిన సిబ్బంది కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేస్తుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మా అన్నగారు, హోప్ హాస్పిటల్ అధినేత మన కృష్ణమూర్తి అన్నగారు. కృష్ణమూర్తి అన్న నిజంగా చెప్తున్నా కదా, ఒక యువకుడు సార్ కూడా. ఎందుకంటే చాలా రకాలైనటువంటి విద్యార్థులకు సంబంధించి.